నిర్మాణ రంగానికి సంబంధించి భవన మరియు ఇతర నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డు అని బోర్డు ఉందండి. ఆ బోర్డుకి సంబంధించి ఏ రాష్ట్ర ప్రభుత్వం కానీ లేకపోతే ఏ అధికారులు కానీ ఎవరు కూడా రూపాయి కేటాయించాల్సిన పరిస్థితి లేదు. దాంట్లో భవన నిర్మాణ కార్మికులు ఎవరైతే పది లక్షల రూపాయల పైబడి నిర్మాణాలు చేస్తున్నారో ఆ పది లక్షల పైన దాటిన నిర్మాణాల దగ్గర నుంచి వన్ పర్సెంట్ సెస్ పదివేల రూపాయలు సంక్షేమ బోర్డుకి జమ పడుద్దండి. ఈ డబ్బులన్నీ కూడా కార్మిక శాఖ వసూలు చేసి భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధికి తరలించే పరిస్థితి అండి. దాంట్లో భవన నిర్మాణ కార్మికుడు నూట పది రూపాయలు చెల్లించి ఐదు సంవత్సరాలు రెవెన్యూలు అయ్యే విధంగా కార్మికుడు సంక్షేమ బోర్డులో చేరితే ఆ కార్మికుడికి ప్రమాదం జరిగిన, ప్రమాద అనారోగ్యం ఏర్పడినా, మహిళా కార్మికురాలు ఉండి డెలివరీ అయినా, లేకపోతే కార్మికుడికి అనారోగ్యం ఏర్పడి ఇంట్లో ఖాళీగా కూర్చున్న ఇబ్బంది పడుతున్నా వాళ్ళందరికీ కూడా సంక్షేమ బోర్డు నుంచి డబ్బులు ఇవ్వాల్సిన పరిస్థితి అండి. అంతకుముందు రెండు వేల పంతొమ్మిదికి ముందు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు సంక్షేమ బోర్డుని అయితే బోర్డు నుంచి డబ్బులు దారి మళ్ళినా కూడా మా సంక్షేమ బోర్డులో సంక్షేమ పథకాలన్నీ కూడా అమలు జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత నేను సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నా కాబట్టి ప్రతి కుటుంబానికి సంక్షేమ పథకాలు వెళ్తున్నాయి కాబట్టి భవన నిర్మాణ కార్మికులకి సంక్షేమ పథకాలు అవసరం లేదని పన్నెండు పద్నాలుగు సర్క్యులర్ని అమలు చేసి సంక్షేమ బోర్డుని తాత్కాలికంగా ఆపేశారండి. సంక్షేమ బోర్డులోకి మాత్రం కార్మికుడు ప్రమాదానికి గురైతే నష్టపరిహారం అయితే ఇవ్వట్లేదు, కానీ కార్మికుడు సంక్షేమ బోర్డుకి డబ్బులు కట్టి మాత్రం సంక్షేమ బోర్డులో చేరొచ్చు. సంక్షేమ బోర్డులో చేరిన కార్మికులు రెవెన్యూలకు డబ్బులు కట్టి దాంట్లో చేరొచ్చు. కార్మిక శాఖ అధికారులు మేము అడిగినప్పుడు గతంలో మాదేం లేదండి, ముఖ్యమంత్రి గారిని అడగండి అని చెప్పిన సందర్భాల్లో కార్మిక శాఖ సంయుక్త కార్యదర్శికి కార్తికేయ మిశ్రా గారికి వినతిపత్రం ఇచ్చాం. అట్లాగే డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్కి వినతిపత్రం ఇచ్చాం. అట్లాగే మన ఢిల్లీరావు గారు కలెక్టర్ గారు ఫస్ట్లో మనకి జిల్లా కలెక్టర్గా ఛార్జ్ తీసుకున్న సందర్భంలో కూడా సంక్షేమ బోర్డు నుంచి ఇట్లా చేయండి అని చెప్పని ఇచ్చాం. కార్మిక శాఖ మంత్రి బుగ్గన జయరాం గారికి కూడా వినతిపత్రాలు ఇచ్చాం. ఇచ్చినా కూడా ఎవరు కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. దాదాపుగా మన జిల్లాలో ఆరుగురు ఎమ్మెల్యేలకి వినతిపత్రాలు ఇచ్చాం, అయినా కూడా ఎవరు పట్టించుకోరు. ఇప్పటికీ సుమారుగా మూడు వేల మూడు వందల కోట్లు దారి మళ్ళీయండి భవన నిర్మాణ సంక్షేమ బోర్డు నుంచి. ఈ గడిచిన ఐదు సంవత్సరాల నుంచి కాళ్ళు ఇరిగి, చేతులు ఇరిగి, చచ్చిపోయి ఆ డెలివరీలు అయ్యి అనారోగ్యం పాలైన కార్మికులకి సంక్షేమ బోర్డుకి అప్లై చేసుకుంటే ఎవరికి కూడా ఇప్పటివరకు ఒక రూపాయి సంక్షేమ పథకాల నుంచి ఒక రూపాయి నష్టపరిహారం అందలేదండి.
ఇప్పటికైనా మన వాసంశెట్టి సుభాష్ గారికి, మన కార్మిక శాఖ మంత్రి, ఆయన గారికి కూడా ఎంత పత్రం ఇచ్చామన్నా ఆయన గారు కూడా సానుకూలంగానే స్పందించి సంక్షేమ బోర్డుని అమలు చేస్తామండి అని చెప్పని చెప్పారు. మాకు మేము సంక్షేమ బోర్డు నుంచి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము కోరేది ఏంటంటే, సంక్షేమ బోర్డుని యథావిధిగా గతంలో ఎప్పుడైతే ఇంతకుముందు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎలా అయితే అమలు చేశారో అదే పద్ధతిలో అమలు చేసి, ఇప్పుడు గడిచిపోయిన ఐదు సంవత్సరాల్లో ఎవరైతే కార్మికులు ప్రమాదాల బారిన పడ్డారో వాళ్ళందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలి. ఈయన ఆపేసిన తర్వాత కొంతమంది బోర్డు పనిచేయట్లేదులే అని చెప్పి ప్రమాదాల బారిన పడ్డ కార్మికులకు కూడా కార్డు బతికుండి సంక్షేమ బోర్డుకి అప్లై చేసుకునే కార్మికులకు కూడా ఇప్పుడు అప్లై చేసుకుని నష్టపరిహారం అందే విధంగా చర్యలు తీసుకోవాలని, మా సంక్షేమ బోర్డు నుంచి దారి మళ్ళీ నిధులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా సంక్షేమ బోర్డుకి జమ చేసే పద్ధతుల్లో మీరు చర్యలు తీసుకోవాలని చెప్పని మేము అట్లాగే మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు మా భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డుకి కోటి రూపాయలు విరాళం ఇచ్చున్నారు. ఆ డబ్బుల్ని కూడా సంక్షేమ బోర్డులో ఉన్న సంక్షేమ పథకాలు అమలయ్యాయి కాకుండా కొత్త కొత్త పథకాలు పెట్టి కార్మికులు బతుకుండగా ఉపయోగపడే పద్ధతుల్లో కార్మికులకి సబ్సిడీపై లోన్లు, వృత్తి పరికరాలు కొనుక్కునేదానికి లోన్లు, పక్కన మన పొరుగు రాష్ట్రం తెలంగాణలో కార్మికులకు బైకులు ఇచ్చారు సంక్షేమ బోర్డు నుంచి సబ్సిడీ మీద. అటువంటి కొత్త కొత్త పథకాలని అమలు చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పని మేము ఎన్టీఆర్ జిల్లా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టీయూగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మిక్కిలిగా కోరుతున్నాం.
ఇప్పుడు పనులు ఆహ్, సజావుగా ఇప్పుడు గ భవన నిర్మాణ కార్మికులకు అందరికీ ఇప్పుడు పనులు బాగానే సాగుతున్నాయి అంటారా ప్రజెంట్? ఇసుక ఈ
అరా కొర జరుగుతున్నాయి కానీ హండ్రెడ్ పర్సెంట్ జరగట్లేదండి. ఈ ఇసుక పాలసీ ఇప్పుడు నేను ఇందాక చెప్పిన పద్ధతుల్లో ఎక్కడైతే మనకి గ్రామాలకు దగ్గరలో ఉన్న ఇసుక రీచ్లన్నింటినీ ఓపెన్ చేస్తే అందరికీ అందుబాటులోకి ఇసుక వస్తే మాత్రం దాదాపుగా ఒక రెండు మూడు నెలల్లో భవన నిర్మాణ రంగం పుంజుకునే పరిస్థితిలోకి వెళ్ళుద్ది.
హ్మ్.
దాని మీద ప్రభుత్వం గట్టిగా చర్యలు తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను.